మీల్ మేకర్ వెజ్ బిర్యానీకి మిల్ మేకర్లు మనం కొంచెం కూడా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను కొంచెం మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంగా తీసుకున్నాను. వాటిలో కొంచెం హాట్ వాటర్ వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని కొంతసేపు ఉంచిన తర్వాత వాటిని ఇలా మనం వాటర్ వాటికి పట్టేసి ఉంటాయి కదా, వాటిని ఇలా పిండేసి మనం తీసుకోవాలి. ఎందుకంటే మిల్ మేకర్లో కొంచెం డస్ట్ పట్టి ఉంటుంది, లేకపోయినా ఏమైనా అది కొంచెం బాగోపోయినా ఈ హాట్ వాటర్ వేయడం వల్ల అది క్లీన్ అయిపోతుంది. ఇలా చేసి దాన్ని సైడ్గా తీసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్లు రెడీ అయిపోయాయి కదా. తర్వాత నేనైతే మిల్ మేకర్ వెజ్ బిర్యానీకి meal maker green peas, next onions, బంగాళదుంప, ఇంకా పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి నాకు కొంచెం ఘాటు ఉన్నాయని తక్కువ తీసుకున్నాను. ఒకవేళ ఘాటు ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఫాస్ట్గా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. పిల్లలకి ఇది బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను ఎక్కువ స్పైసెస్ వేయట్లేదు. ఎందుకంటే మా అబ్బాయికి స్పైసెస్ అయితే తినలేరు కదా, కొంచెం లైట్గా వేస్తాను. ఎక్కువ మసాలాలు కూడా ఏం వేయను, ప్లెయిన్గానే చేస్తాను. ఇది కొంచెం ఇలా కరెంటు కుక్కర్లో నేను ఎందుకంటే పెట్టుకుంటాను, అది టైం ప్రకారం అది అయిపోయిన తర్వాత ఆగిపోతుంది కాబట్టి మళ్ళీ రైస్ కూడా చాలా పొడి పొడిగా వస్తుంది. అందుకనే కరెంటు కుక్కర్లో పెట్టుకున్నాను. ఈ రెసిపీ మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. అయితే ఇది కరెంట్ మనం ఈ కుక్కర్లో కరెంట్ కుక్కర్లో పెడితే మనం అది ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటాం. అదే కుక్కర్లో అయితే ఒక గ్లాస్కి గ్లాస్ అన్నర వేసుకుంటాం. అది బాస్మతి రైస్ అయితే. సాల్ట్ వేసుకుంటున్నాను. మరలా సరిపోకపోతే మరలా నెక్స్ట్ వాటర్ వేసాక చూసి మరలా వేసుకుంటాను. పేస్ట్ తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్న తర్వాత అది కొంచెం మనం అంతా కలిసేటట్లు కలుపుకుంటాము. ఈ ముక్కలు బాగా వేగే వరకు మొత్తం మిక్స్ చేసుకుంటాము. కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ తీసుకుంటున్నాను నేను. రైస్ వేసేసాను. అందులో టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇందులో నెయ్యి వేస్తున్నాను. వెజ్ బిర్యానీకి నెయ్యి వేస్తేనే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా నెయ్యి వేస్తేనే మంచిగా వస్తుంది కూడా.
ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇంకా మనం కొంతసేపు ఆగితే వెజ్ బిర్యానీ అదే వెజ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా టేస్ట్ చూసాను, అంతా సరిపోయింది, సాల్ట్ అవి సరిపోయాయి, ఫ్లేవర్ కూడా బాగుంది. ఇంకా మనం కొంతసేపు ఆగితే ఇంకా మీల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోతుంది.
Happy Father's Day! Daddy.
Taste అయితే చాలా బాగా వచ్చింది. రైతా కూడా చేశాను, రైతాతో కూడా టేస్ట్ చూస్తా.
Happy Father's Day!
రైతాలో క్యారెట్ ఆనియన్స్ వేసుకున్నా.
Daddy, black colour have black, orange, orange. ఇలా ఇది దాచింది కదా.
టేస్ట్ చాలా బాగుంది.
ఇది నీలం.